నిజంగా ఇలాంటి రోజు ఒకటి వస్తుంది, vishal గారిని ఈ విధంగా చూడాల్సి వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదునా. నేనే కాదు మీరు ఎవరు కూడా అనుకుంటారు. ఎందుకంటే vishal గారు ఎంత యాక్టివ్గా ఎంత ఎనర్జెటిక్గా ఉంటారో మనకు తెలిసిందే. ఈ విధంగా సడన్గా పేషెంట్ కనిపించే చాలా బాధేసింది నాకైతే. అసలు ఏం జరిగింది అనేసి vishal గారు ఏం చెప్తున్నారు చూద్దాం రండి ఆయన మాటల్లోనే.
இந்த படத்தில் வந்து ஒரு இன்சிடென்ட் நடந்தது. I thought I'm gone, my career over அப்படின்னு நினச்சேன். ஏன்னா ஒரு சமர்சால்ட்டை அடித்து ரிவர்ஸில் வரணும், நேராக போய் தலையை விட்டேன். தலை இவர் தலை பிடிச்சிக்கிட்டாரு. எல்லாரும் வந்து அப்படியே உக்காண்டாங்க, ஓவர் முடிஞ்சிச்சு கெரியர்னு. அதான் அவர் சொன்ன மாதிரி பக்கத்தில் அப்போலோ ஹாஸ்பிட்டல் கூட்டிகிட்டு போய் அது இந்த டாக்டர்ஸ் வந்து இல்லை, you're strong because you're working out, இல்லைன்னா வந்து இந்த இடம் வந்து அர்ஜுன் சாருக்கு, சரத்குமார் சாருக்கு, நிறைய பேருக்கு அடிபட்டிருக்கு. நான் அன்னைக்கு ஓவர் முடிஞ்சிச்சுன்னு நினச்சேன். But God's grace came back.
Vishal గారు ఏం చెప్తున్నారంటే, ఈ సినిమాలో ఒక స్టంట్ సీన్ చేసినారంట, ఫ్లిప్ వేసేది. ఆ ఫ్లిప్ వేసేటప్పుడు అది కరెక్ట్గా రాకుండా vishal గారు తల కిందకు పెట్టి పడిపోయినారంట. ఆ తల కిందకు పెట్టి పడిపోయినప్పుడు తల వెనుక భాగంలో బాగా సివియర్గా ఇంజ్యూర్ అయిందంట. అక్కడున్న జనాలంతా వచ్చి చూసి ఇతని కెరీర్ అయిపోయింది, ఇంకా అయిపోయినాడు vishal అని అనుకున్నారంట. ఈయన vishal గారు కూడా చాలా భయపడిపోయినారంట. అంతలో దగ్గరలో ఉన్న అపోలో హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ డాక్టర్ చెక్ చేసి, ఏం భయపడకండి, మీరు బాగా స్ట్రాంగ్గా ఉన్నారు, ఫిజికల్గా ఫిట్గా ఉన్నారు, మీరు తొందరగా కోలుకుంటారని ఆయన భరోసా ఇచ్చినారంట. ఈవెన్ ఇదే విధంగా ఒకసారి శరత్ కుమార్ గారికి, అర్జున్ గారికి గతంలో ఒకసారి ఈ విధంగా అయిందంట. అది గుర్తుకు తెచ్చుకుని vishal గారు ఇంకా నా భవిష్యత్తు అయిపోయింది, ఇంకేం లేదని అనుకున్నారంట. కానీ దేవుని దయతో ఎట్లో అంతా రికవరీ అయిపోయి సినిమా పూర్తి చేసుకున్నామని vishal గారు చెప్తున్నారు. కాదునా, ఆయన చేసిన తప్పు ఏంది నాకు ఏం అర్థం కాలేదు. నిజంగా నేను దేవుణ్ణి అడగాలనుకుంటున్నాను. కాదు, పునీత్ రాజ్ కుమార్ గారు చనిపోయినప్పుడు 1800 స్టూడెంట్స్కి ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తానన్నాడు. అదే స్వామి ఈయన చేసిన తప్ప? నడిగర్ సంఘంలో ఉన్నప్పుడు ప్రెసిడెంట్గా వయసు అయిపోయిన వాళ్ళకి పింఛన్ ఇచ్చినాడు. అదే స్వామి ఈయన చేసిన తప్ప? నడిగర్ సంఘానికి బిల్డింగ్ కట్టించాలనుకున్నాడు, 10 మందికి ఉపయోగపడుతుందని. అదే ఆయన చేసిన తప్ప? కరోనా టైంలో డబ్బులు కానీ, వస్తువులు కానీ, ఫుడ్ కానీ, చాలా వరకు డొనేషన్లు కానీ అవి ఇవి ఇచ్చినారు. అదే ఆయన చేసిన తప్ప? ఎన్నో ఇట్లా చెప్పుకుంటా పోతే ఎన్నెన్నో ఉన్నాయి బా. ఇవన్నీ ఏంది స్వామి, నువ్వేం అసలు దేవుడు ఉండాడా లేదనిపించేస్తుంది మాకు. ఆయన మనస్తత్వం ఎలా ఉంటుందో చూద్దాం రండి. ఒక 2 క్లిప్లు యాడ్ చేస్తాను, ఆయన మనస్తత్వం ఎలా ఉంటుందో చూద్దాం రండి.
బొకేలు కొన్ని బొకేలు కొన్ని అంటే నేను చెప్పాలనుకున్నాను. మామూలుగా నేను ఒక ఫంక్షన్ పెడితే ఒక బొకేలకి ఒక 14,000 ఖర్చు అవుతుంది. ఇది ఎలాగో డిక్కీలో వేసేస్తారు, మర్చిపోతారు. దానికి బదులా రెండు పిల్లలకి, రెండు ఆడ పాపల ఎడ్యుకేషన్కి మేము ఎప్పుడు విఎఫ్ఎఫ్ తరపున మేము ఆ డబ్బులు ఇచ్చేస్తాం ఒక సంవత్సరం ఎడ్యుకేషన్కి. ఎందుకంటే ఇది వేస్ట్, బొకేలు వచ్చి రేపుతో అయిపోతుంది.
ఉన్నప్పుడు సరే ఆ 1800 పిల్లలు చదివిస్తున్నారు కదా,
నీ మిత్రుడిగా నేను నా వీలంత వరకు నెక్స్ట్ ఇయర్ తప్పకుండా నీ ఫౌండేషన్ కానీ నీకు సంబంధించిన ఫ్యామిలీ కానీ they will continue this wonderful service to the society. And ఆ పిల్లలకి, ఆ 1800 పిల్లలకి నేను నెక్స్ట్ ఇయర్ నేను నా తరపు నేను హామీస్తున్నాను, నేను చేసిస్తాను, నేను నడిపిస్తాను ఆ 1800 పిల్లలకి. There's nothing more to say. I'm really sorry Puneeth, ఈ సమయంలో ఇలాంటి ఒక ఫంక్షన్ పెట్టేది, but you still lingering in our mind and hearts.
కాదనా ఇంత గొప్పగా ఎవరిని ఆలోచిస్తారా? ఇంత గొప్పగా ఆలోచించే వాళ్ళు చాలా అరుదునా. కాకపోతే ఏంది, ఒక సినిమాకి అయ్యే బుకే ఖర్చులతో ఇద్దరు ఆడపిల్లకాయలు చదువుకో అవుతుంది, మీరు బుకేలు తేవద్దండి అంటాడు. పునీత్ రాజ్ కుమార్ గారు చనిపోయినాక ఆయన ప్లేస్లో ఉండి 1800 మంది పిల్లకాయల స్టూడెంట్స్ ఎడ్యుకేషన్ చూసుకుంటానంటున్నారు. ఏంది సమాజానికి ఏదో చెయ్యాలని ముందుకు వచ్చిన వాళ్ళకి ఇట్లా చేసేదే స్వామి? నిజంగా నేను దేవుణ్ణి ఒకటే కోరుకునేదే స్వామి, vishal గారిని మేము ఈ విధంగా చూడలేకపోతున్నాము. దయచేసి అతి తొందరలో ఆయన మామూలు స్థితికి రావాలా, ఆరోగ్యం కుదుట పడాలా. ముందు vishal గారు ఎట్లున్నారో అదే విధంగా ఉండేట్టుగా చేయి స్వామి. ఇది నా ఒక్కరిదే కాదు, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరి కోరిక. దయచేసి నువ్వు తొందరలో ఇది నెరవేర్చు తండ్రి, అంతే. ఇంకా vishal గారి హెల్త్ అప్డేట్స్కి వస్తేనా, ఆయన ప్రజెంట్ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల స్ట్రగుల్ అవుతా ఉన్నారు. అది ఏమవుతుందంటే వైరల్ ఇన్ఫెక్షన్ అది ఇనిషియల్ స్టేజ్లో కానీ మనం కానీ కంట్రోల్ చేయకపోయి దాన్ని ఐడెంటిఫై చేసి తగిన మెడికేషన్ తీసుకోకపోతే అది బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయి వేరే ఆర్గాన్స్ కూడా డ్యామేజ్ చేస్తుంది నా. అది ఎట్లా అంటే ఫస్ట్ ఫీవర్, కోల్డ్, కాఫ్ అలా వస్తుంది మనకి. అది లైట్ తీసుకున్నామంటే అది నెక్స్ట్ ఐకి వెళ్ళడము లేదా డిఫరెంట్ ఆర్గాన్స్ డ్యామేజ్ చేయడం అట్లా చేస్తుంది. నువ్వు అట్లా ఎట్లా చెప్పగలుగుతావా అంటే, ఈవెన్ మా ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఒక అతనికి అదే విధంగా అయింది నా. ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అయిపోయేసి ఫస్ట్ అతనికి ఫీవరు, కోల్డ్, కాఫ్ అట్లా ఉంది. తర్వాత ఏమైందంటే అతను ఒక ఆర్ఎంపీ డాక్టర్ని కన్సల్ట్ అవడంతో ఆయన కంటిన్యూగా ఒక 10 days normal medication చేసుకుంటా తీసుకుంటా ఉండి కూర్చున్నాడు. అది ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువైపోయి ఆ వైరస్ కాస్త ఐకి ఇన్ఫెక్ట్ అయిపోయి ఐ సైట్ ఆల్మోస్ట్ అతనికి 80-90% వెళ్ళిపోయింది అనమాట. ఒక 5 meters 10 meters కూడా నాకు కనిపించేది కాదు, ఫుల్ బ్లర్గా కనిపిస్తుంది. సో ఆ విధంగా మేబీ అదేమన్నా అతను షూటింగ్లో పాడు ఉండి vishal గారు ఏమన్నా కొద్దిగా నెగ్లెక్ట్ చేసినారేమో, అదేమన్నా ఐకి అట్లా ఏమన్నా ఎఫెక్ట్ అయిందని నేను అనుకుంటున్నారు. కాకపోతే తప్పకుండా తొందరలోనే vishal గారు రికవరీ అవుతారు. మీరు కూడా, మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ సర్కిల్ ఎవరన్నా కానీ ఈ విధంగా ఫీవర్తో స్ట్రగుల్ అవుతూ ఉండి అది ఒక 2-3 డేస్ కంటిన్యూగా అట్లాగే ఉంటే దయచేసి బ్లడ్ టెస్ట్ చేయించి తగిన మెడికేషన్ తీసుకోండి. అనవసరంగా ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరికి పోయి ఆ ఇంజక్షన్లు, నార్మల్ మెడిసిన్స్ తీసుకున్నారంటే మాత్రం డెఫినెట్గా ఇది ఒకవేళ వైరల్ ఇన్ఫెక్షన్ అయితే మాత్రం డెఫినెట్గా అది చాలా హ్యూజ్ ఇంపాక్ట్ ఉంటుంది మన బాడీ పైన. కాబట్టి దయచేసి మీరు నెగ్లెక్ట్ చేయొద్దండి. 1 or 2 days చూడండి, ఒకవేళ కాలేదు అంటే డెఫినెట్గా బ్లడ్ టెస్ట్ చేయించుకోండి.
నా ఇంక మ్యాటర్ లెక్కొస్తే యూట్యూబ్లో అయితే ఎట్లెట్లో ఏందేందో వేసేస్తాండన్నా. Vishal గారికి ఏదో తెలియని జబ్బు వచ్చేసిందనేసి ఆయన ఏదేదో డిసీజెస్తో బాధపడుతున్నారనేసి అదని ఇదని కథలంతా చెప్పేస్తాండారు. దయచేసి ఇట్లా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ని ఏదంటే అది స్ప్రెడ్ చేయొద్దండి. తెలుసుంటేనే 100% తెలుసుంటేనే చేయండి, లేదంటే నార్మల్గా జనరల్గా మాట్లాడిన అంతేగాని ఏదేందో లేనిపోంది అంతా కలిపి గిలిపి వీడియోలు చేయొద్దండి. అదేనా ఉంటానా, అంతా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేసుకోండి. డెఫినెట్గా తొందరలో Vishal గారి రికవర్ అయిన వెంటనే డెఫినెట్గా ఇంకొక వీడియో చేస్తాను.